కూతురు శ్రీదేవమ్మ.
అమ్మ, అందరు రండి.
వాళ్ళ చేతి, ఆడవాళ్ళ చేతి. పాటలు చేయాలి ఇంటికి.
సోమిరెడ్డి గారి కోడల్ని తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలి. మనకు మహిళలకు చాలా మంచి పథకాలు ఉన్నాయి. బాబు గారు వస్తే ముత్తుకూరులో 10,000కు పైన ఉద్యోగాలు పోయాయి. మన పిల్లలకు అందరికీ ఉద్యోగాలు తీసేసి పాపం బాగా చదువుకున్న వాళ్ళకు, ఇప్పుడు బాబు గారు వస్తే మనం కంపెనీలు తెచ్చుకోవచ్చు. కంపెనీలు వస్తే మనకు మంచి ఉద్యోగాలు వస్తాయి మన పిల్లలందరికీ. చెప్పాలి ఎందుకు బాబు గారు రావాలో, ఎందుకంటే ఇంకా అభివృద్ధి చెంది చాలా ఉంది మన అమరావతిలో. కంపెనీస్ తెచ్చుకోవాలి. డ్రైనేజ్ సమస్యలు ఉంటున్నాయి, క్లాగ్ అయిపోయి ప్లాస్టిక్, మళ్ళీ దాని వల్ల రోగాలు, ఇవన్నీ మన ప్రభుత్వం రాగానే. ఇంకొకటి ఏంటంటే అన్నిటికన్నా పెద్దది ఉద్యోగాలు తెచ్చుకోవాలి మన పిల్లలకు, వాళ్ళ భవిష్యత్తుకు అంతా. బాబు గారు వస్తే పెద్ద పెద్ద మంచి కంపెనీలు వస్తాయి. మంచి కంపెనీలు వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, దానికి మంచి జీతాలు వస్తాయి. తప్పకుండా ఓటు వేయించాలి. మనం మన తలరాతను మనం సరిదిద్దుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్పండి పెద్దమ్మ.
శ్రీదేవమ్మ, పిల్లలకి, కూతుర్లకి, అందరికి, అల్లులకి చేయించాల.
అమ్మా, చాలా సంతోషం అమ్మా. Thanks అమ్మా. తప్పకుండా బంధువులు, స్నేహితులు అందరికీ చెప్పండి అమ్మా. ఈ తడ మన సమస్యలు అన్ని తీర్చుకుందాము. మామయ్య గారు రాగానే తప్పకుండా అందరికీ చెప్పి చేయండి. ఇంకొకటి చెప్పండి, పెన్షన్లు ఎక్కడ ఆగడం లేదు, ఇంకా పెంచుతున్నారు, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని అందరికీ చెప్పండి. పెద్ద ఆయన సోమిరెడ్డి గారి కోడల్ని, తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మీ బంధువులందరికీ చెప్పండి పెద్ద ఆయన.